महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः परमेश्वरस्वरूपमयेन ज्योतिषवास्तु मरि इतर अनेकमय शास्त्रं मनकन् महर्षिकी नमस्कारं हयग्रीव हयग्रीव हयग्रीवेति यो वदेत् तस्य कन्या वाणीजनुकन्याप्रवाहवत् अरुणां करुणातरङ्गिताक्षीं द्रुतपाशाङ्कुशपुष्पवानचापाम् अनिमादिभिरावृतां मयूकैः అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మనం గత వీడియోలో శుక్రగ్రహం గురించి గురుగ్రహం గురించి తెలుసుకున్నాము ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అది జాతకం లేని వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటిది ఈరోజు మనము కుజగ్రహము చాలామంది చూడండి కుజదోషం ఉంది నా కుజుడు బాలేడు అందుకే వివాహం అవ్వట్లేదని రకరకాల ఉంటాయి అసలు కుజుడు యొక్క ప్రభావం కేవలం వివాహం మీదే ఉంటుందా కుజుడు బాగుంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి కుజగ్రహం గనక స్పాయిల్ అయినట్లయితే ఎక్కడా భయపడకుండా మనం ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా బయటపడతాము దానం కానివ్వండి భగవత్ స్మరణ కానివ్వండి ఏం చేసుకోవాలి బాగుంటే ఎటువంటి మంచి ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు మనం ఒక్కొక్క లగ్నరీత్యా వృక్షిక లగ్నము వృక్షిక రాశి వృచ్చకానికి కుజుడు శుభుడు ఎందుకంటే లగ్నాధిపతి అవుతాడు సష్టమాధిపత్యం వస్తే ఏంటి అంటే సెల్ఫ్గా కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది లగ్నంలోనే కుజుడున్నాడు వెరీ స్ట్రాంగ్ ఇంక తిరుగులేదు వర్కాలిక్ పర్సన్స్ అవుతారు వెరీ స్ట్రాంగ్గా ఉంటారు వాళ్ళు కానీ రెండులోకి వెళ్ళి కూర్చున్నాడు అదే కుజుడు అనుకోండి ఉదాహరణకి వీళ్ళకి ఏంటంటే ఒక దగ్గర ఉండకుండా కుటుంబంతో చిన్న చిన్న ఘర్షణల వల్ల దూరంగా వెళ్ళడం జరుగుతుంటుంది బట్ కుటుంబంతో ఘర్షణ ఉన్నప్పటికీ రెండో స్థానంలో ఉన్నందుకు కొంచెం వీళ్ళకి ఫైనాన్షియల్గా కూడా కుజ సంబంధంగానే వస్తూ ఉంటాయి కాకపోతే అప్పు మూలంగా డబ్బులు రావడం అప్పులు ఇవ్వడం ద్వారా డబ్బులు రావడం జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ ఏంటంటే అప్పుల మూలంగా డబ్బులు తీసుకోవడం ఇవ్వడం తీసి చేసేటప్పుడు బుధుడు యొక్క స్థితి కూడా చూసుకోవాలి ఎందుకంటే న్యాచురల్గా బుధుడు వాటికి కారు కూడా అవుతాడు కాబట్టి అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్ కూడా ఇక్కడ కూడా వస్తాయండి గవర్నమెంట్ రిలేటెడ్ గవర్నమెంట్ అండర్టేకింగ్ రెండులో కూజుడు ఉన్నప్పుడు కూడా ఇస్తాడు ఇదేంటంటే ఎందుకు ఇస్తాడు అనుకోవచ్చు కానీ ఇస్తాడు మీరు చూస్తూ ఉండండి ఎందుకంటే అక్కడ ఉండేటువంటి నక్షత్రాలు అలాంటివి ధనస్సులో ఉండేటువంటి నక్షత్రాలు అదేవిధంగా మూడులో ఉన్నాడు అనుకోండి కుజుడు ఉదాహరణకి అక్కడ మాత్రం కొంచెం ధైర్య సాహసాలు పరాక్రమం ఎక్కువగా ఉంటూ ఉంటుంది మంచి తెలివితేటలు కలిగిన వాళ్ళు కూడా ఉంటారు ఎందుకంటే ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి మరియు అదేవిధంగా కాస్త మూడులో కుజుడున్నప్పుడు నేను చూసినటువంటి కేసెస్లో మేనమామ రకరకాల ప్రాంతాలు తిరగడం కూడా నేను చూశాను అండ్ అది మేనమా మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది మూడులో కుజుడు ఉన్నప్పుడు అండ్ అదేవిధంగా ఎందుకంటే సిక్స్ సిక్స్త్ లాడ్ కాబట్టి సిక్స్త్ హౌస్ ఈజ్ మేనమామ స్థానం మూడంటే ఇంటికి దూరంగా ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది అదేవిధంగా నాలుగో స్థానంలో మన కుజుడు ఉన్నాడు మీకు సీక్రెట్గా అంటే ఎవరికి చెప్పకుండా భూములు కొంటుంటారు సో సాధారణంగా అదేవిధంగా భూముల ద్వారా కలిసి వస్తుంది కూడా పంచమంలో ఉన్నాడు ఉదాహరణకి కుజుడు అప్పుడేమవుతుందంటే కాస్త అంటే రకరకాల పుణ్యక్షేత్రాలు ఎక్కువగా తిరగడం కూడా జరుగుతుంది ఆధ్యాత్మికంగా బాగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది ఆరులో ఉన్నాడు అనుకోండి కుజుడు ఉదాహరణకి అప్పుడు మాత్రం జరిగేటువంటి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ ఆరులో ఉన్నప్పుడు కొంచెం సిబ్లింగ్స్తో చిన్నపాటి శత్రుత్వాలు ఇస్తున్నప్పటికీ కొంచెం డైలీ లైఫ్లో కొంచెం అగ్రెసివ్గా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది సప్తమంలో కుజుడు ఉంటే ఇక్కడ మీరు భయపడాల్సిన పని లేదు ఎందుకంటే ఈ లగ్నానికి శుభుడు ఈ విషయం గుర్తుపెట్టుకోండి మరి ఆరో అధిపతి కూడా అవుతాడు కదా అంటే ఆరో అధిపతి అయినప్పటికీ ఈ లగ్నానికి శుభుడు కాబట్టి భయపడాల్సిన పని లేదు కాకపోతే అక్కడ కుజుడు పాడైతే మాత్రం మీరు జాగ్రత్తలు తీసుకోవాలి వివాహ జీవిత భాగస్వామి నేచర్ నేచర్లో చాలా మార్పులు వస్తాయి అంటే వాళ్ళు కొంచెం కోపంగా ఉండే ఇట్లాంటివి జరుగుతుంటాయి కానీ అదే కుజుడు కనుక స్థానంలో ఉన్నాడు ఉదాహరణకి అష్టమంలో కుజుడు ఉన్నప్పుడు ఏంటంటే పర్టికులర్గా ఇక్కడ మీరు షష్టమాధిపతి అష్టమం అనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది ఇది విపరీత రాజ్యోగం కాబట్టి ఇక్కడ కూడా మీకు గవర్నమెంట్ జాబ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి భాగ్యంలో నీచ పొందుతాడు కాబట్టి కాస్త తండ్రి విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి దశమం కూడా మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో సహకరిస్తుంది లాభ వ్యయ స్థానాల్లో మాత్రం కొంచెం వివాహము వివాహ జీవిత స్థానాల్లో కొంచెం జాగ్రత్త చూసుకుంటూ మీరు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మరియు దత్తాత్రేయుడు ఆరాధన చేయడానికి అనేవి చాలా బాగుంటుంది ఈ కుజగ్రహ సంబంధించిన విషయంలో అనేక మందికి చాలా అపోహలు ఉన్నాయి ఏమిటంటే లగ్నానికి శుభులు పాపులు అనేటువంటి కాన్సెప్ట్ తెలియక లగ్నం నుంచి ఎక్కడున్నా కుజుడు పాపనే అనుకుంటున్నారు కాదు ఒకటి గుర్తుపెట్టుకోండి మనకి పరాశర మహర్షి చెప్పినటువంటి శ్లోకాల్లో సర్వే త్రికోణ నేతారో గ్రహాహ శుభ అని చెప్పడం జరిగింది అంటే త్రికోణాధిపతులు కనుక అయినట్లయితే వాళ్ళు శుభ ఫలితాలు ఇస్తారు అంటే ఏ లగ్నానికి శుభులు అసలు కుజుడు తీసుకుంటే మేషము కర్కాటకము సింహము వృచ్చికము ధనస్సు మేన లగ్నానికి శుభుడవుతాడు ఎందుకు మేషలగ్నానికి లగ్నాధిపతి కర్కాటకానికి పంచమాధిపతి సింహానికి భాగ్యాధిపతి వృచ్చికానికి కూడా లగ్నాధిపతి అవుతాడు ధనుల ధనస్సుకేమో ఏమో పంచమాధిపతి మీనానికి భాగ్యాధిపతి త్రికోణాధిపత్యాలు వచ్చాయి కదా మరి మిగతా ఏ లగ్నాలకు పాపులు అవుతారు అంటే వృషభం సప్తమాధిపతి మారకుడు అవుతాడు మిథునం షష్టమాధిపతి అవుతాడు కన్య తృతీయ అష్టమాధిపతి అవుతాడు అదేవిధంగా తుల ద్వితీయ సప్తమాధిపతి అవుతాడు మకరం చతుర్థ లాభాధిపతి మరి లాభం వచ్చింది కదండి అంటే అలా కాదు కోణాధిపత్యమే రావాలి అదేవిధంగా కుంభం తృతీయ దశమాధిపతి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లగ్నానికి శుభుడైనా పాపైనా ఒక్క విషయం ఆ గ్రహము ఉన్న ప్లానెట్ ఎక్కడైతే ఉందో అక్కడ బాగుందా బాలేదా ఎలా అంటే ఒక్కోసారి చూడండి మనకి మన ఇంట్లో పర్సనే వ్యసనాలకు గురయ్యాడు అంటే రకరకాల డ్రింకింగ్స్ కానీ వాటికి వీటికి హ్యాబిట్స్కి గురైపోయాడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని కూడా దొంగతనం చేసి తీసుకెళ్ళి అక్కడ ఆ వ్యసనాలు గురవడం వల్ల వాటికి ఖర్చు పెట్టేస్తాడు అంటే ఏమిటి వీడు బుద్ధి పాడైంది మన ఇంట్లో వాడే ఆ అబ్బాయి ఆ తల్లిదండ్రులు గుట్టాడు చక్కగా ఇంట్లో పెంచారు అంతా ఉంది కానీ ఎందుకు మరి సొంత వాళ్ళే కదా అంటే ఆ పర్సన్ వ్యసనాలకు గురైనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని అయితే తాగుడుకు అలవాటు పడ్డాడో ప్లానెట్ లగ్నానికి శుభుడైనప్పటికీ ఒక్కొక్కసారి ఆ ప్లానెట్ ఆ రకంగా పనిచేస్తుంది దాన్ని పీఏసీ అంటారంటే ప్లేస్మెంట్ యాస్పెక్ట్ అండ్ కంజంక్షన్ మరి శుభ లగ్నాల శుభుల గురించి చెప్పుకున్నాం పాపుల గురించి చెప్పుకున్నాం మరి పాపులు కూడా అలా రిజల్ ఏమైనా రివర్స్ రిజల్ట్స్ ఇస్తారా అంటే ఉంటుంది అంటే ఈ లగ్న కొన్ని లగ్నాలు పాపులు అనుకున్నాం ఏవేవి వృషభము మిథునము కన్య తుల మకర కుంభ లగ్నాలు లగ్నాలు అయితే ఈ లగ్నాలకి కుజుడు పాపి ఫైన్ కానీ ఒక్కొక్కసారి ఇది కనుక వెళ్ళి శుభ నక్షత్రాల్లోని శుభరాశుల్లో ఉన్నప్పుడు అది శుభ ఫలితాలు ఇచ్చేస్తుంది పాపత్వం పోతుంది ఎలా అయితే మనకు సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా బయట ఎవరో పరిచయమై వాళ్ళు మన పట్ల కేర్ చూపిస్తారు ఒక్కోసారి మన పట్ల ప్రేమ చూపిస్తారు ఎంతో నమ్మకంగా ఉంటారు కొంతమంది అందరూ అనట్లేదు నేను కొంతమంది మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు అలాగా బయట వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా అది మనుషుల తత్వాలను బట్టి వాళ్ళు ఎలా మనతో ప్రవర్తిస్తారో లగ్నానికి శుభుడైనా పాపైనా ప్రవర్తన జరుగుతుంది అయితే ఇక్కడ ఏంటంటే లగ్నానికి శుభుడై ఇంకా శుభగ్రహాలతో కలిస్తే ఇంకెక్కువ శుభం ఉంటుంది పాపై పాపగ్రహాలతో కలిసి ఇంకా ఎక్కువ పాపం ఉంటుంది ఎందుకు చెప్తున్నాను అంటే మాట చాలామంది కుజ సంబంధించిన విషయంలో కుజదోషము అనే చాలా బాగా పట్టుకుంటారు ఎవండి కుజదోషం ఉందంట కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళతోనే వివాహం చేయాలి అంటూ ఉంటారు అదొక కాన్సెప్ట్ కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళతోనే వివాహం చేయాలని కానీ వివాహ ప్రక్రియ వివాహ సంబంధించినటువంటి విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాల్సిన విషయం ఏంటంటే మీరు సప్తమ స్థానాధిపతి అంటే మీరు ఎవరినైతే వివాహం చేసుకుంటున్నారో అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు సెవెంత్ లాడ్ ఎలా ఉన్నాడు వివాహకారకుడు ఎలా ఉన్నాడు పన్నెండవ స్థానాధిపతి ఎలా ఉన్నాడు ఇవి ప్రధానంగా తీసుకోవాలి అంటే సెవెంత్ లాడ్ అండ్ ట్వెల్త్ లాడ్ దీంతోపాటు స్త్రీలకైతే కుజగ్రహం ఇప్పుడు మనం కుజగ్రహం గురించి మాట్లాడుకుంటున్నాం కదా కుజుడు ఎక్కువ స్పాయిల్ అయితే స్త్రీలకు ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అంతేకాని పురుషులకు ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది పురుషులకు కూడా ఉంటుంది కానీ అది వేరే విధంగా ఉంటుంది అయితే ఇక్కడ మీరు ఎప్పుడూ అర్థం చేసుకోవాల్సింది కుజుడు ఓన్లీ సప్తమ స్థానంలోనే పన్నెండవ స్థానంలో పాడైతే మాత్రమే వివాహం మీద ఎఫెక్ట్ ఉంటుంది ప్రతి ప్లేస్లో ఎఫెక్ట్ ఉండదండి ఎలా అంటే ఇప్పుడు లగ్నంలో పాడయ్యాడు జీవుడు యొక్క స్ట్రెంత్ను కోల్పోతాడు లేదా మూర్ఖంగా తయారవుతాడు ధనస్థానంలో పాడయ్యాడు అనుకుంటున్నాడు అప్పుడు కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు వస్తాయి కానీ వివాహం విషయంలోనే అవ్వాలని రూల్ లేదు అక్కడ సప్తమ స్థానాధిపతి కూడా కలిస్తే అప్పుడు వివాహం మీద ఉంటుంది మూడులో పాడయ్యాడు ఉదాహరణకి అప్పుడు సిబ్లింగ్స్తో గొడవలు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి అలా ఏ స్థానంలో పాడైతే ఉదాహరణకి నాలుగో స్థానంలో పాడయ్యాడు కుజుడు అలాంటప్పుడు వాళ్ళు ఆ కుజుడు ల్యాండ్స్ కారకుడు కాబట్టి ల్యాండ్స్ కొనుక్కోకూడదు అపార్ట్మెంట్స్ కొనుక్కోవాలనే విషయం తెలుసుకోవాలి లేదా అతని పేరు మీద కొనుక్కోకుండా అతని జీవిత భాగస్వామి పేరు మీద పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి ఈ జాగ్రత్తలు పాటించాలి పంచమంలో పాడైపోయాడు అప్పుడు ఏమవుతుంది వాళ్ళకి మిస్క్యారేజెస్ అవ్వడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి లేదా పిల్లలు పుట్టిన పిల్లలు చాలా కోప స్వభావంగా ఉండడం అలా ఏ ఏ ప్లానెట్ అంటే కుజుడు ఎక్కడికి వెళ్ళి పాడై ఉన్నాడు ఆరైతేనేమో ఈ యొక్క శత్రుత్వాలు ఎక్కువగా పెరగడం శత్రువుపై జయం అంటే శుభత్వం పొంది ఆరులో ఉన్నాడు అనుకోండి శత్రుపై జయం ఉంటుంది పాపత్వం పొంది ఆరులో ఉన్నాడు అనుకోండి శత్రు పేడ ఎక్కువగా ఉంటుంది చాలామంది అంటుంటారు ఏమండి మాకు బాగా శత్రువులు ఉన్నారండి అలాంటప్పుడు ఏం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి అదేవిధంగా మీకు సప్తమంలో పన్నెండులో ఉంటే వివాహం మీరు చూపిస్తుంది ఎఫెక్ట్ అన్నాను కదా అలాంటప్పుడు చక్కగా మీరు గోవుకి క్యారెట్స్ బెల్లము తినిపించడము ఇవి చేస్తున్నట్లయితే ముఖ్యంగా కుజుడు శని కలిసి ఉన్నారనుకోండి గోవుకి బెల్లము క్యారెట్స్ తినిపించినట్లయితే తొందరగా దాని యొక్క ఉపశమనం అనేటువంటి లభిస్తుంది అదేవిధంగా కొంతమంది కుజదోషం కాస్త కుజదోషంలా కాకుండా సర్పదోషంగా మారుతుంది రాహుతో కలిసినప్పుడు అలాంటప్పుడు రాహుకేతులు పూజ చేయించుకోవడము కుజ రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము ఇవి చేస్తూ ఉండాలి ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలకు వెళ్తున్నట్లయితే కూడా బాగుంటుంది అయితే ఇక్కడ ఏంటంటే మనకు ఆయుష్ని శని భగవానుడు ఎలా ఇస్తాడో కుజుడు కూడా ఆయుష్ని నిర్ధారం చేస్తూ ఉంటాడు ఎందుకంటే లగ్న అష్టమాధిపతి కుజుడు బాగా అనుకోండి అందుకే జండ్ సడన్ డెత్ అంతా ఉంటాం అసలు అనుకోలేదండి సడన్గా స్ట్రోక్ వచ్చింది సడన్గా అటాక్ వచ్చింది వెళ్తే వెళ్తే యాక్సిడెంట్ అయింది అంటూ ఉంటాం బికాజ్ ఆఫ్ కుజుడు పాత్ర అక్కడ ఉంటుంది మరి ఇలా గ్రహాలు ఇలా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి అసలు జాతకమే లేదు ఏమీ లేదు కానీ మాకు లైఫ్లో ఎక్కువగా భూమి మూలంగా ఇబ్బందులు వస్తున్నాయి అన్నదమ్ముల మూలంగా ఇబ్బంది వస్తుంది యాక్సిడెంట్స్ అవుతున్నాయి లేనట్లయితే బాడీలో స్ట్రెంగ్త్ లేనట్టుగా ఉన్నాము ఎనర్జిటిక్గా లేకపోతున్నాము అంటే దాని అర్థం మీ జ జన్మజాతకంలో కుజగ్రహం పాడైందని అలాంటప్పుడు మీరు చేయవలసింది చాలా సింపుల్గా కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ లక్ష్మీనరసింహ స్వామి ఆరాధన కానీ లేనట్లయితే ఆంజనేయ స్వామి ఆలయాలకు కానీ రెగ్యులర్గా వెళ్ళడం చేయండి లేనట్లయితే ఇంట్లోనే పుష్పాలు వేస్తూ ఆ స్వామివారి అమ్మవారిని తలుచుకోండి అప్పుడేమవుతుందంటే ఈ కుజగ్రహ ప్రభావం పూర్తిగా తగ్గుతుంది పూర్వజన్మల్లో మనం చేసినటువంటి కర్మలే ఈ రూపంలో వస్తాయి అంటే పూర్వజన్మల్లో ఎవరైతే ల్యాండ్ తీసుకున్నాము ఈ రూపం ఈ జన్మలో మన ల్యాండ్ ఇంకెవరెవరు లాక్కోవడమో లేకపోతే ల్యాండ్ కొనలేని పరిస్థితి రావడమో ఇబ్బంది పడడమో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నదమ్ములతో సఖ్యత లేకుండా అన్నదమ్ములను ఇబ్బంది పెట్టాము అప్పుడు ఈ జన్మలో అన్నదమ్ముల ద్వారా ఇబ్బందులు గొడవలు వస్తూ ఉంటాయి అలాగా ఒక్కొక్క అంటే ఒక వ్యక్తి తనంతట తాను స్వయంగా నిలబడదామనుకునేటప్పుడు మీరు ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టారు ఈ జన్మల్లో ఏమైపోతుందంటే మీరు నిలబడే స్థితిలో కూడా కోల్పోతుంటారు అలా మనం చేసినటువంటి కర్మే ఈ రూపంలో ఇక్కడ వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుంది మనం అనుభవిస్తూ ఉంటాం అంతేగాని కుజుడు ఏదో మన మీద పగబెట్టుకొని వచ్చి ఆయన ఏం చేయడు మనం చేసుకున్న కర్మ కుజుడు రూపంలో వస్తుంది ఇట్లాంటివన్నీ గొడవలు కావచ్చు ఈ భూములు కావచ్చు ఫ్యాక్టరీస్ కొంతమంది ఫ్యాక్టరీ పెట్టి నష్టపోతుంటారు అంటే ఏమిటి పూర్వజన్మల్లో ఒక మంచి ఫ్యాక్టరీ మీకు ఎవరైనా అప్పచెప్తే మీరు దాన్ని కాస్త లాస్ట్లోకి తీసుకెళ్ళి కావాలని పని కట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టినట్లయితే మీరు ఈ జన్మలో ఫ్యాక్టరీలు పెట్టి ఇబ్బంది పడతారు ఇది వెరీ క్లియర్లీ మనకి కర్మ విపాకము అనేటువంటి గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు నేను చెప్తున్నాను అన్నీ కూడా కాబట్టి చాలామంది భూములు కబ్జాలు చేస్తుంటారు ఈ జన్మల్లో వాళ్ళకి శాస్త్రం ఏం చెప్పిందంటే కర్మ విపాకం అనేటువంటి గ్రంథము వెయ్యి జన్మలు మలములో పురుగుగా కొడతాడు ఆ వ్యక్తి కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి అన్ని విధాల బాగుంటుంది శ్రీమాత్రే నమ